చూడు గోపాలం, జస్ట్ చెప్పినందుకే పోసేసుకున్నావు. అలాంటి దాన్ని స్టేషన్ పిలిపించి కొట్టించి బయట తిరగలవా?
అదిగా సార్, మీ దగ్గరకు వస్తే మీరు ప్రాబ్లం సాల్వ్ చేస్తారనుకుంటే ఇలా భయపెడుతున్నారు.
భయపెట్టం కాదు గోపాలం, ప్రాక్టికల్ గా ఉండమంటున్నారు సారు. జరిగేది చెప్తున్నారు.
మరి మీకు?
నాకు ఇదే చెప్పారు.
ఇది చెప్పించడానికి ఎక్కడి దాకా తీసుకొచ్చారు? అదేదో అక్కడ చెప్పించవచ్చు కదా.
గోపాలం అల్లరి చేయకు.
కోప్పడ గోపాలం, ఇంకా చెబుతారు సారు, మీరు చెప్పండి.
గోపాలం, ఇవాళ రేపు సొసైటీలో ఎవ్వరు తగ్గట్లేదు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో బైక్ ఆపాలంటేనే షేక్ అయిపోతున్నాం. అలాంటి సిన్సియర్గా లవ్ చేస్తున్నాను, పెళ్లి చేసుకుంటానని వాడిని ఏం చేస్తాను చెప్పు?
మీరేం చేయలేరని లోపల అనుకోండి నాకులాగా. అప్పుడు నేను ఇలాగ అనుకున్నా.
వాడు నన్ను బాగా తిట్టాడు సార్.
తిట్టాడు. ఎప్పుడు తిట్టాడు? మీరు ఫోన్ చేసినప్పుడు తిట్టాడు. పైగా తాగుంది మీరు, అతను కాదు. రేపు ఆడొచ్చి మీరు రెచ్చగొట్టడం వల్ల అలా మాట్లాడని చెప్పి కాల్ రికార్డు ప్రూవ్ చూపించాడు అనుకోండి, అప్పుడు మిమ్మల్ని లోపలేయాలి.
ఎలా అని ఒక ఎగ్జాంపుల్ చూపిస్తారు కదా మీ స్టేషన్ లో ఎలాంటి వాడిని. అతను ఎక్కడున్నాడు?
వీడు మీలే బాధితుడే. తన కూతురు ప్రేమించిన వాడి మీద కేసు పెట్టడానికి వచ్చాడు. చివరికి అమ్మాయిలు ఎవరు వచ్చి ఇతని వల్లే థ్రెట్ ఉందని చెప్పి లోపల ఏం చేసి చిత్త కొట్టించాడు. చూడు గోపాలం, ఇది నీ ఫ్యామిలీ మ్యాటర్. దాన్ని పోలీస్ స్టేషన్లు పంచాయతీల వరకు తీసుకురాకుండా నాలుగు గోడల మధ్య క్లోజ్ చేసుకుంటేనే ఉత్తమం. ఎలాగో వాళ్ళిద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం కాబట్టి పిలిచి పెళ్లి చేసి కలిపేయండి.
లేదు సార్, నేను ఆ యదవకి నా కూతుర్నిచ్చి పెళ్లి చేసి జీవితాంతం భయపడుతూ బతకలేను సార్, బతకలేను.
పోనా పంజే గోపాలం, మీ ప్రాబ్లం మీ అమ్మాయికి చెప్పుకుని మీకు ధైర్యం ఇచ్చి అల్లుని తెచ్చుకుని పెళ్లి చేసండి, హ్యాపీగా ఉండండి.
ఇది చేస్తాను సార్, ఇదే చేస్తాను. ఇది ఉండవయ్యా నువ్వు.
అన్నయ్య.
ఇదే చేస్తాను.
హలో.
నైట్ కాల్ చేస్తే మళ్ళీ పొద్దున్న చేసేది లేదా?
పనేముంది, ఫుల్ బేవర్సే కదా. నువ్వు లేచాక చేస్తావులే అని డిస్టర్బ్ చేయలేదు.
పడుకోవడం కూడాను మీ నాన్న ఉండగా.
హా? మా నాన్నేం చేశాడు బాబు నీ నిద్రలోకి వచ్చి?
నిద్దట్లో కాదులే గాని మీ నాన్న నీకేం చెప్పలేదా?
ఏం చెప్పాలి?
అసలు కలిసాను నేను పొద్దున్న.
ఆ, నేనే హాట్ వాటర్ పెట్టాను.
ఎలా ఉన్నాడు? హాట్గానా కూల్గానా?
కూల్ గానే ఉన్నారు ఎప్పట్లాగే. ఎందుకు?
సరే, నేను మీ ఇంటి దగ్గరలో ఉన్నాను, బయటికి రా.
అవునా, సరే 2 minutes.
ఒరే గోపాలం, ఇలారా.
అమ్మా.
ఒరే, అమ్మాయి ఎలాగూ వచ్చిందిగా, మంచి సంబంధం చూసి పెళ్లి చేయరా, ఇప్పటికీ లేట్ అయింది.
అనుకున్నా మా అమ్మలాగే మీ అమ్మగారు కూడా అంటారని.
ఏమండి, అన్నీ అంటించేసుకోకండి, కొన్ని మాకు వదిలేయండి. అమ్మా, నేను అదే అనుకుంటూ ఆ విషయం మాట్లాడదామని వచ్చాను.
ఆ?
మీరు మాట్లాడదాం అనుకున్న అమ్మాయి ఉండాలి కదా ఇంట్లో.
ఎక్కడికి వెళ్తుందండి, ఇంట్లోనే ఉంటుంది.
ఏమో, ఆ రోజు ఇటు స్టేషన్కి వెళ్ళి వచ్చాక వీళ్ళ అమ్మాయితో మాట్లాడదాం అనుకున్నాం. వీళ్ళ ఆవిడ వచ్చి కొలిగ్ గారితో బయటికి వెళ్ళిపోయిందని చెప్పింది. ఇప్పుడు మీ ఆవిడ కూడా వచ్చి మీ అమ్మాయి కూడా తన కొలిగ్ గారితో బయటికి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు కదా.
ఏమండి, మన పద్దు వాళ్ళ కొలిగితో బయటికి వెళ్ళింది, మీరు వచ్చాక చెప్పమని చెప్పింది.
నేనేమన్నాను, అయిందా?
ఏమండి, వీరబ్రహ్మేంద్ర స్వామిలాగా జరగబోయేది ఎంత కరెక్ట్ గా చెబుతున్నారండి పక్కనే ఉండి.
ఒరేయ్, ఓటు గురించేగా నాకు ఉంది ఓటు.
నీ ఓటు గురించి ఎవరు అడిగారే? అమ్మాయి ఎవరితో పోయిందని మేము మాట్లాడుకుంటుంటే ఓటని మధ్యలో దూరతామేంటి? నీ చెవుడు.
ఒరే అరవకురా, నువ్వు చెప్పినోడికే ఓటేస్తాగా, నోటొద్దు.
నిన్ను వీళ్ళతో నా తల పగిలిపోతుంది. అబ్బబ్బబ్బ.
సార్, మీకు రావాల్సిన తలనొప్పి కాదు, కడుపులో నొప్పి. మీ కూతురు ఎవరితోనో వెళ్ళిపోయిందన్న మాటకి కడుపులో గుబులు స్టార్ట్ అయ్యి మీరు బాత్రూమ్ పరిగెత్తాలి.
ఇది మ్యాచ్ అవదలే కోటి నీతో.
మ్యాచ్ అయినట్టుంది స్వామి. అమ్మో, సేమ్ టు సేమ్.
ఏమొద్దు, మరీ లేట్ అవ్వకూడదు. నేను మా నాన్నకి చెప్పలేదు, మళ్ళీ ఆయన వచ్చేలోపు నేను ఇంటికి వెళ్ళిపోవాలి.
సరే పది దింపేస్తాను ఇప్పుడే.
అరే అంత కోపం ఏంటబ్బా, నేనేదో క్యాషువల్ గా చెప్తే. అయినా నీకు ఈ మధ్య ఊరికూరికే కోపం పొడుచుకొస్తుంది.
మరి బైక్ ఒక నిమిషం కూడా కాదు, అప్పుడే ఇంటికి వెళ్ళిపోవాలని సోద మొదలు పెట్టావు.
బాబు, నువ్వు మరీ లాంగ్ ప్లాన్ చేసుకున్నావేమో, మన జర్నీ టైం వేస్ట్ అని ఇన్ఫార్మ్ చేస్తున్నా. అది నువ్వు అర్థం చేసుకోకుండా ఊరికే ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావు.
మరి ఆ ఫ్రస్ట్రేషన్ ఎవరి వల్ల? నీ వల్లే కదా, అది నువ్వు కంట్రోల్ చేయాలి కదా.
సరే 1 hour ఇచ్చాను కదా.
ఆ మాట మీద ఉండు, ఈ గంట నాది. నేను ఎక్కడ తీసుకెళ్ళినా ఏం చేసినా అసలు అడగకూడదు నువ్వు.
అడుగుతా, అన్నీ కాదు కొన్ని.
మాకన్ని ఎక్స్పెక్టేషన్స్ ఏమో లేవమ్మా.
ఓయ్యో.
ఏమండి, ఇదిగో ఈ పెరుగులో ఈ మెంతులు కలిపి తింటే ఆగిపోతుందంట.
ఏంటిది ప్రాణమా?
అబ్బా మోషన్స్ అండి.
అయ్యి ఆగేది నువ్వు చెప్పే మంతినాయన చిట్కాలతో కాదే, నా కూతుర్ని బయటికి పంపకుండా నువ్వు ఆపినప్పుడు.
అది వెళ్ళింది ఎవరితోనో కాదు కదండి, వాళ్ళ కొలిగితోనే.
ఆపో, ఆడే నా కొంప ముంచుతుంది. అది బయటికి వెళ్తానన్నప్పుడు నన్ను అడగకుండా ఎందుకు పంపించావు? ఎవడిచ్చాడే నీకు అధికారం?
గోపాలం, మీరిలా అరిస్తే మోషన్స్ తో పాటు బీపీ కూడా రైజ్ అయిపోద్ది.
అరే మూర్తి, నాకు బీపీ తాగిందా? హెడ్ఏకు, కళ్ళు తిరగటం, ఒళ్ళంతా చెమటలు బట్టి మెడనారాలు లాగేసి వామిటింగ్స్ కూడా అయిపోయాయి కదా.
ఓ నీ అమ్మ కడుపు మాడ, ఇలా అన్నావు లేదు, అప్పుడే చల్లబడుతుందేంటి? గుండు కూడా తడవుతుందేంటి?
ఇదిగో గోపాలం, కంగారు పడకు. నీకేమైనా అయితే అంబులెన్స్ అందుబాటులో పెడతాను కదా.
అంబులెన్సా? అదేంటండి అంబులెన్స్ అనగానే అలా వచ్చేసింది? నాకేమన్నా అయిందా? మీరు చెప్పట్లేదా? ఆడేంటండి ఒంటికాల మీద మల్లెపూలు చల్లుకుంటూ వస్తున్నాడు?
గూగుల్లో గుండె మ్యాచ్ అయింది. 24/5, ఇంటి నెంబర్ 205. ఇల్లు ఇదేనా బాబాయ్?
ఒరే, బయట బోర్డు చూసుకుని వచ్చావు కదా, నేను కాదని సంగతి తెలుసుగా, మళ్ళీ నా దగ్గరకు వచ్చి అడుగుతావేంట్రా?
అదే నిన్ను చూస్తుంటే కొంచెం పేషెంట్లు ఉన్నావు, వస్తావంటే వెనక ఖాళీ ఉంది, ఎక్కించిపోతా.
అదేమన్నా షేర్ ఆటో అనుకున్నావంట్రా, కొండాపూర్ మియాపూర్ మాదాపూర్ అని ఎక్కించుకోవడానికి? అంబులెన్స్ రా, వెనక ఖాళీ ఉందని ఎక్కించేసుకుంటావా? ఒరేయ్, ముందు ఎక్కడికి వెళ్ళాలో ఫోన్ చేసి కనుక్కో, అంతేగాని ఇలా కనపడిన గుండు దగ్గర లాగితే అవతల పేషెంట్ గుండె ఆగిపోయిద్దిరా.
కరెక్ట్ చెప్పే తమ్ముడు, మళ్ళీ కలుద్దాం. బాయ్ పిన్ని, బాయ్.
మళ్ళీ కలుస్తావా? ఏంటి అంబులెన్స్ వార్డు బాయ్ అనుకోండి మాట్లాడుతున్నాడు, కొంప తీసి నీ పుస్తి పుట్టుక్క ఏంటి?
అమ్మో, మళ్ళీ స్టార్ట్ అయింది.
ఏ స్టాప్ స్టాప్ స్టాప్.
ఏంటి
బాబు, ఓ కార్నెటో.
ఇదిగో, నువ్వు నాకు ఇచ్చిన 1 అవర్ టైం వేస్ట్ చేసి నా దగ్గరకు వచ్చేసరికి టైట్ చేసావనుకో, చెప్తున్నా.
చేయన్లే, నీకు ఫుల్.
అబాబాబాబాబాబా.
ఏమండి, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదండి.
బైక్ మీద ఉంటుందేమో, ట్రాఫిక్ వినపడి సావదు కదా, మళ్ళీ చెయ్యి.
ఈయన పన్నా ఎత్తుదేనా పిచ్చి గాని. రాత్రి మీరు తిట్టిన తిట్లకి ఏ రివెంజ్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసి ఉంటాడు. ఎరా కోటి?
రివెంజ్ ప్రోగ్రామ్ ఏంటి? రివెంజే. నాకు తెలిసి ఈ ఆర్య సమాజ్కో, రిజిస్టర్ ఆఫీస్కో, గుడికో వెళ్ళిపోయి ఉంటారు. లేదంటే కొడైకెనాల్ వెళ్ళి ఓ వారం స్పెండ్ చేసి చేసుకొస్తారు. అమ్మా, ఇంట్లో గోల్డ్, డబ్బు, బట్టలు ఉన్నాయో చెక్ చేయండి.
ఏమండి, మీ అమ్మాయి వెళ్ళేటప్పుడు కూడా ఇవన్నీ
చెక్ చేసిన తర్వాత చెప్తా, ఇప్పుడు చెప్పనుగా.
ఏంటండి అల్లరి? మీరు టెన్షన్ పెంచే మాటలు తప్పితే తగ్గించే మాటలు చెప్పరా ఏంటండి?
ఇదిగో గోపాలం, అల్లరి చేయకు, అరవకు, చెస్ట్ పెయిన్ వచ్చేద్ది. చూడు చూడు, హార్ట్ బీట్ పెరిగినట్టుంది. చెయ్యి చెయ్యి, కదులుతుంది చెస్ట్.
అవునండి, మీరు చెబుతుంటే ఇక్కడ ఏదో పెయిన్ స్టార్ట్ అవుతున్నట్టుంది.
తమ్ముడు, ఏనే ఉన్నా, ఎక్కేస్తావా?
ఒరేయ్, నువ్వు ఇంకా పోలేదా?
ఏమండి, అమ్మాయి ఫోన్ ఎత్తిందండి.
ఏమే, ఎక్కడున్నావు? ఎవరితో వెళ్ళావు? ఇదిగో, నువ్వు ఉన్న పళ్ళంగా ఇంటికి రాకపోతే గుండె పొడితో చచ్చిపోతాను నేను.
నాన్న, నేను నిక్కీని.
ఓ నాయనో, నువ్వు కూడా వెళ్ళిపోయావంటే 10th క్లాసా, 9th క్లాసా, 7th ఫెయిలా? ఎవడే వాడు?
నాన్న, అక్క ఫోన్ ఇంట్లో మర్చిపోయింది.
మర్చిపోయిందా?
అవును.
మర్చిపోయిందంట, మర్చిపోయిందంటండి.
<laughs> మర్చిపోయిందంటే నమ్ముతారేటండి?
అదేంటండి?
స్కెచ్ వదిలేసి వెళ్ళిపోయింది. ఇక నుంచి మీ నెంబర్ మీది, నా నెంబర్ నాది అని, సత్తే నా గురించి ఎతక్కనని చెప్పి మీతో సంబంధం తెంచేసుకుని వెళ్ళిపోయింది. టాటా బై బై చెప్పేసింది.
నానా.
చూడమ్మా, నువ్వు వెనక్కొచ్చింది ఈ సెల్లు తీసుకెళ్ళడానికని నాకు తెలుసు. కానీ నీకు తెలియాల్సింది ఏంటంటే, ఇది నువ్వు మాట్లాడే ఫోన్ మాత్రమే కాదమ్మా, నిన్ను కాపాడే నేను నమ్ముకున్న ఎంకన్న బాబాని. నువ్వు పుట్టినప్పుడు ఆడపిల్లని ఎలా పెంచాలా అని నేను భయపడుతుంటే, అదిగో మా అమ్మ వెంకటేశ్వర స్వామిని నమ్ముకోరా, నీకేం కాదు అని చెప్పింది. అంతే, మా ఊరి నుంచి కాలినడకన తిరుపతి వెళ్ళి మోకాళ్లతో కొండెక్కి నీ భవిష్యత్తు ఆయన చేతుల్లో పెట్టి నా తలనీలాలిచ్చి నా కూతురికి ఎలాంటి చెడు జరగకుండా చూడు స్వామి అని మొక్కుకున్నా.
అప్పటి నుంచి నా నెత్తిన జుట్టు పెరిగినప్పుడల్లా నాలో భయం పెరిగేది నీకేమైనా అవుతుందేమోనని. అందుకే 2 వారాలకోసారి తిరుపతి వెళ్ళి ఇప్పటికీ గుండు కొట్టిస్తా, అదే మెయింటైన్ చేస్తా. మరి ఆయన కనుసన్నల్లో పెరుగుతున్న నిన్ను ఒకడు వాడి మాయలో పడేసి నువ్వు తప్పు చేసేలా చేసి నా జీవితంతో ఆటలాడుకోవాలని చూస్తే గోడ మీద ఉన్న ఆయన చూస్తూ ఊరుకుంటాడా? అందుకే సెల్ ఫోన్ మర్చిపోయేలా చేశాడు, మళ్ళీ వెనక్కి నా దగ్గరకు తీసుకొచ్చాడు.
నాన్న, సంతోష్ గురించి తప్పుగా అనుకుంటున్నారు. తను చాలా మంచోడు.
<laughs> ఓసి నా పిచ్చి తల్లి, నీకు విషయం తెలుసా? ఈ భూమి మీద జరిగే పెళ్లిళ్ళు గాని తిరిగే జంటలు గాని ప్రయాణం మొదలుపెట్టినప్పుడు మొదట్లో అందరూ మంచివాళ్లే అనుకుంటారు. మధ్యలోకి వెళ్ళాక అసలు నిజ స్వరూపాలు బయటపడి మోసపోయామని చెప్పి నెత్తిన చెంగేసుకుని కూర్చొని ఏడుస్తారు.
నాన్న, మీరు చెప్పే పర్సన్ లాంటి వాడు కాదు సంతోష్. ఒక్కసారి కలిసి మాట్లాడితే.
ఏందమ్మా కలిసి మాట్లాడుకునేది, ఫోన్లో పోట్లాడుకుంటేను? రాత్రి జరిగింది చెప్పలేదా? అది చెప్పడు. బేబీ పప్పి నిద్రలేచావా, స్నానం చేశావా, ఏ సోపు రుద్దుకున్నావు, ఏ సెంటు కొట్టుకున్నావు, ఏ టిఫిన్ తిన్నావని ఎదవ సోదంతా అడుగుతాడు గాని నీ బాబుని తిట్టి తగలెట్టానని మాత్రం చెప్పడే. ఏమ్మా మెసేజ్ పంపించాడు కదా, చదవనట్టు అలా యాక్ట్ చేస్తావేంటి?
మీ మీద నాన్న, ఆ మెసేజ్ నేను చూడలేదు, ఇప్పుడే అడుగుతాను.
ఆగాగాగు, ఇప్పుడు ఫోన్ చేస్తే ఏం చెప్తాడు? తాగిన మత్తులో తెలియకుండా ఏదేదో వాగేశాను, సారీ బేబీ అంటాడు. దానికి నువ్వేమో just leave it, let's chill it అనేసి వాడి కౌగిలికి వెళ్ళిపోతావు, కరిగిపోతావు. తర్వాత మళ్ళీ మొదటికొచ్చేస్తారు. 25 సంవత్సరాలు పరాయి కన్ను పడకుండా పెంచుకున్న పిల్లని మాయ చేసి తండ్రిని మోసం చేసేలా చేసిన వాడికి మళ్ళీ తిరిగి తనకు అనుకూలంగా మార్చుకోవడం పెద్ద పనా చెప్పు?
చూడమ్మా, మీ నాన్నకి నీ మీద ఉన్న ప్రేమ కంటే నీకేమైపోతుందో అన్న భయమే చాలా ఎక్కువ. నా మాట విని ఆయన చెప్పిన సంబంధం చేసుకో. ఆయన కాస్త ధైర్యంగా బతికేటట్టు చూడు, లేకపోతే అంతా సమాధే.
అవునమ్మా, మా అమ్మాయిలాగా నువ్వు అన్ని మ్యాచ్ చేసినా ఈ ఒక్కసారికి మీ నాన్నగారు చూసిన సంబంధం చేసుకో. ఎందుకంటే అన్నిసార్లు నువ్వు ఫోన్ మర్చిపోలేవు, మళ్ళీ వచ్చి ఆయన బతికించలేవు.